ఈరోజు మేము మీకు తెలిసే ఉంటుంది, మేము కడిగేసి మా అన్న అంత ఆ పక్క చూడొచ్చు మీరు,
కనుమ పూజ చేయబోతున్నాం. కనుమ పూజ
ఉమ్,
మా అన్న అంతా తడిచిపోయి ఉంటారు.
ఉమ్,
ఆ, అక్కడ చెరువు కనిపిస్తున్నట్టుంది మీకు.
ఉమ్,
దాంట్లో జమామను ఈత కొడతా ఈత కొడతా అట్లా తల తడుచుకున్నారు.
<laughs>
అట్లే స్నానం కూడా
కానీ మళ్ళీ
కంపిదాల ఇంకోటి చూసిందా?
చేయించారు ఆవులకి.
ఉమ్,
మీరు వె- మీరు వెనకాల చూడొచ్చు,
రే బాబు బాబు యాడా
ఉమ్.
కావాల్సిన
ఇదంతా
రే దో
వస్తువులంతా
కనుమ
చూడు
తీనన్న ఒకటోటి తీసి చూపించు.
బండదా.
కావాల్సిన వస్తువులంతా
రా ఇట్లా.
దేని దేనికి ఏది ఏది?
అది ఒకటి అయ్యే పని కాదు, ఇట్రా.
ఇది లక్ష్మి వల్లికి,
మీరు దీన్ని చూడొచ్చు, ఎంత పెద్దగా ఉందో. ఒక్కనే ఉంది,
ఇట్లా దారం వాళ్ళు తెచ్చుకుంటారా?
అది శ్రావణికి.
చూడు,
శ్రావణికి,
పోతాను.
రెండున్నాయి అందులో.
శ్రావణికి అంజలికి
ఆ,
రెండు వచ్చింది.
అది ఒకరితో అయ్యే పని కాదు, నువ్వు చేస్తా ఉంటే నీకు దగ్గర ఉంటుంది.
నెక్స్ట్
మళ్ళీ తాడులు, ఇదేమో తాడులు లాగుంది, తాడులు
తాడులు అందరికి. ఇది తాడే,
అది అది
కాదు అది,
తాడేనా?
ముఖానికి, అది ముఖానికి.
ఆ ముఖానికి
మొహానికి కడతాం కదా.
ఉమ్,
మళ్ళీ ఇది చూడొచ్చు మీరు, ఇదేందో మాగేదల్లా
ఇంత పెద్దది మెడతాడు ఇక్కడ కట్టి
అది మెడతాడు. ఆ, మెడతాడు కదా అది మే మెయిన్ తాడు.
అంతే.
మెయిన్ అది.
అక్కడ కాలు అది కాదు, మీరు ఇక్కడ చూడొచ్చు దీన్ని.
హార్విక, ఇది వచ్చి ఆ కొమ్ములు ఉంటుంది కదా, కొమ్ములకి పెట్టేది ఇది.
అవును. గంట గంట కట్టేది, మెడకు గంట కట్టేది.
మెడకి గంట, గంట ఇక్కడ. ఇది మెడకి గంట కట్టేది.
సిక్స్ ఉన్న ఆరు ఉన్నాయి దీంట్లో, ఆరు అయితే ఉంది.
ఆ, లక్ష్మికి అంజలికి ఏవి చూపించు.
మీరు చూడొచ్చు,
ఇది లక్ష్మికి
ఇంత వీటికే ఇంత పెద్ద కవర్ వచ్చింది అంటే మాకేంటే
కాదు కాదు, అది వల్లికి
ఇది
శ్రావణికి పెద్దమ్మ అవి.
ఓకే.
నేరుగా పోయి
ఇది వల్లికి శ్రావణికి,
ఇవి అవి చిన్నవి, చిన్నవి చూపించు.
ఇవి మీరు దీనిలో చూడొచ్చు ఏముంటాయి మీరు
వల్లికి శ్రావణికి, ఇది
ఈ రెండు కొమ్మలు
అవి ఏందో ఇవి మాకు తెలియదు అసలు.
లక్ష్మికి అంజలికి.
ఆ,
ఇంకేదిరా?
అంతే అంతేలే.
మీరు చూడొచ్చు
మెడకు గంటలు, మళ్ళీ పూలు.
పూల
మళ్ళీ ఇవి ఇక్కడ చాలా ఉంది, ఇంకా సంచ
ఉమ్,
చాలానే ఉంది.
ఉంది, ఇక్కడ సంచి ఉంది రోయ్.
ఉమ్.
ఏముందో ఏమో ఉంది.
ఏమో ఏందో చూడు,
<laughs>
ఏందో తీ తీరా.
అవును
అవి ఉన్నలే ఉన్నలే, మళ్ళీ తీ, బాబాయ్ తీస్తాడు, పెట్టు.
ఇది కూడా కొంచెం చిన్న గంట గంటలు.
ఆ, పెట్టే పెట్టే.
ముగ్గు ఇప్పుడు తెచ్చిన తెచ్చుకుంటారా?
నాన్న ఇది బాయిగాడు కూడా ఉన్నాయి కదా,
ఉమ్.
ఇది వచ్చి ఏది బాబా, ఇదేంది?
చూడు, కింద చూడు, కవర్ కింద ఉండదు,
అది లింక్, అది
కవర్ కింద ఉంది చూడు.
మీరు చూడొచ్చు ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి.
దారానికి మెడతాడికి లింక్ ఉంటుంది.
అక్క ఎందుకు ఇక్కడ మీరు చూడొచ్చు
ఓకే ఓకే.
దారం ముడి పడకుండా.
కవర్ కింద, కవర్ కవర్ ఎక్కడుంది?
రెండు ఉన్నాయి, ఇవైతే రెండు తెస్తున్నాయి.
కవర్ ఎక్కడుంది?
ఇది
అది
నోస్కి వస్తుంది బాబు.
ఏమి రెండు అట్లే తాడుతో కట్టేసి ఉన్నారు.
అవును అవును అవును, ఉన్నేలే తీసుకోవచ్చు.
మరి తీసేస్తుంది.
ఉమ్.
మరి ఇవేందో
సరే, మళ్ళీ డెకరేట్ చేసేటప్పుడు చూపిద్దాంలే.
మనం సెకండ్ పార్ట్ లో మేము చూపిస్తాం, డెకరేట్ చేస్తాం అప్పుడు.
డెకరేట్ చేసేసినాక మీకు చూపిస్తాం, నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం అని చెప్పి.
నెక్స్ట్ సెకండ్ పార్ట్ లో చూపిస్తాం మేము.
చూపిస్తాం.
అది మా అమ్మకి చెవుల దగ్గర
Okay, bye.
బాయ్.
బాయ్.
తలకాయ ఇసిరేస్తాను.
బాయ్.